శ్రీకాళహస్తిలోని ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలలో చిల్డ్రన్స్ చెస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో చిన్నారులకు చదరంగం అవగాహన తరగతులను నిర్వహించి చదరంగంలో పోటీలు నిర్వహించారు. చదరంగం క్రీడలలో గెలిచిన విద్యార్థులకు ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులను, సర్టిఫికేట్లను అందజేశారు. ఈ చదరంగం క్రీడలో పాల్గొన్న విద్యార్థులకు యూత్ ఎంప్లాయీస్ సోషల్ సర్వీస్ సంస్థ వారు విద్యార్థులకు అందజేసిన ఫీల్డ్లను వారి సంస్థ ద్వారా అందజేశారు. The children chess association మరియు యూత్ ఎంప్లాయీ సోషల్ సర్వీస్ సభ్యులు మాట్లాడుతూ విద్యార్థుల్లోని క్రీడా శక్తిని పెంపొందించేందుకు గత ఇరవై ఏళ్లుగా శ్రీకాళహస్తిలో the children's chess సంస్థ ద్వారా విద్యార్థిని విద్యార్థులకు చదరంగం నేర్పించి చదరంగం పోటీలు నిర్వహించి పోటీలో గెలిచిన విద్యార్థులకు బహుమతులు అందజేసి విద్యార్థుల్లోని క్రీడా శక్తిని ప్రోత్సహిస్తున్నామని అన్నారు. ఇక్కడ చదరంగం నేర్చుకున్న విద్యార్థులు నేషనల్ లెవెల్లో చదరంగం పోటీల్లో పాల్గొని గెలుపొంది దేశానికి, తమకు ఈ రోజు చదరంగం విద్య నేర్పించిన గురువులకు మంచి గుర్తింపు తీసుకురావాలని కోరారు.
సెలవుల్లో ఎండ తీవ్రతకి అయినా కూడా వాళ్ళు లెక్క చేయకుండా చాలా ఉత్సాహంగా వస్తున్నారు. పేరెంట్స్ కూడా తమ పిల్లల్ని తీసుకొచ్చి వదిలేసి పోతున్నారు. ఉదయం తొమ్మిదిన్నర నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర ఒంటి గంట వరకు ఇక్కడ చెస్ ఒక వారం రోజుల పాటు మేము ట్రైనింగ్ ఇస్తాము. తర్వాత రెండు రోజుల పాటు వాళ్ళకి కాంపిటీషన్స్ పెడతాము. First, second, third age age వారీగా పోటీలు పెడతాము. అదే కాకుండా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పార్టిసిపేషన్ సర్టిఫికేట్తో పాటు వాళ్ళు గెలిచినా ఓడినా వాళ్ళకి ఒక చిన్న ప్రైజ్, వాళ్ళ ఎంకరేజ్మెంట్ కోసం వాళ్ళకి ఒక చిన్న ప్రైజ్ వాళ్ళకు కూడా ఒకటి ఇస్తూ ఉన్నాము. ఇది ప్రతి సంవత్సరము చేస్తూ వస్తున్నాము.
వాళ్ళు గత ఇరవై నాలుగు సంవత్సరములుగా నేను కళాశాల చూస్తూ ఉన్నాను. ప్రతి సంవత్సరం చెస్ టోర్నమెంట్ పిల్లలకి అంటే లాభాపేక్ష లేకుండా మనము నేర్చుకునేది పది మందికి మన కళాశాలలో బాగా నేర్చుకొని మంచి పేరు ప్రఖ్యాతుల్లో వస్తే కనీసం ఒకరు ఇద్దరు ఒక నేషనల్ ప్లేయర్స్ తయారైతే బాగుంటుందనే ఉద్దేశంతో ఎండాకాలం అయినా కానీ మంచి రెస్పాన్స్. నేను లాస్ట్ ఒక మూడు రోజుల ముందుగా వచ్చినప్పుడు ఒక సుమారు ఒక నూట యాభై మంది పిల్లలు విత్ పేరెంట్స్ పేరెంట్స్ కూడా వచ్చి వాళ్ళ పిల్లల్ని తీసుకుని వచ్చి ఇక్కడ మనం చెస్ నేర్చుకోవాలని ఒక మంచి ఉత్సాహంతో వచ్చే అసోసియేషన్ ద్వారా వాళ్ళకి ఒక చిన్న ప్రోత్సాహాలు ఇవ్వాలని మేము డిసైడ్ అయ్యి వాళ్ళకి ప్రోత్సాహాలు ఇస్తున్నాము. నా మనవి ఏమంటే ఇంకా బాగా అందరూ నేర్చుకొని ఎప్పుడైతే మీరు బాగా మంచి వృద్ధిలోకి వచ్చి కాళహస్తి యొక్క పేరుని నిలబెట్టినప్పుడు మీకు గురువులకి మీరు ఇచ్చిన ఒక దక్షిణగా భావిస్తాను. ఇది ఒక నా మనవి. మీరు ఆ మీలో ఇప్పుడుండే బ్యాచ్లో కనీసం ఒక ఇద్దరు ముగ్గురు అయినా కానీ నేషనల్ ప్లేయర్లు అవ్వాలని నేను మనసా కోరుకుంటున్నాను.